నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. వక్ఫ్ బోర్డు సవరణ అనేది ఒక సామాన్య ముస్లిం, ముస్లిం మహిళలు, అలాగే భారతదేశం గురించి ఆలోచించే ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉన్నారు. ఇక నిజమే, వర్క్ సవరణ జరగాల్సిందే. ప్రపంచంలో ఎక్కడా కూడా ఏ ముస్లిం దేశంలో కూడా వక్ఫ్ బోర్డు అనేది లేనే లేదు. కానీ భారతదేశంలో వక్ఫ్ బోర్డు ఉండడం గొప్ప విషయం. కానీ దానికి అపరిమితమైన స్వేచ్ఛలనిచ్చి అది ఈరోజు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ కొందరి వ్యక్తుల గుప్పెట్లలో మాత్రమే ఉంది, దాంట్లో సవరణలు జరగాల్సిందే అంటూ ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఈ సమయంలో అసదుద్దీన్ ఓవైసీ లాంటి నేతలు మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా వర్క్ సవరణ జరగకూడదు, ఇప్పటికే సుప్రీంకోర్టులో పిల్ కూడా వేశారు. ఈ నేపథ్యంలో పార్లమెంట్లో దీని గురించి చాలా క్లియర్గా చెప్పారు అమిత్ షా. ఇక పార్లమెంట్ ఆమోదం పొందింది అంటే ఏమన్నా ఆషామాషి అనుకుంటున్నారా, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారని? అసలు అసదుద్దీన్ ఓవైసీకి ఒక సామాన్య ముస్లింకి లాభం జరుగుతుందంటే ఎందుకు వద్దనుకుంటున్నాడు అనేది అర్థం కాలే. అయితే ధన్ అనే ఒక ఛానల్ వాళ్ళు చేసిన ఇంటర్వ్యూలో ఒక ముస్లిం సోదరుడు మాట్లాడిన వ్యాఖ్యను మీకు వినిపిస్తాను, వినిపించినాక మనం మాట్లాడుకుందాం.
जितनी इनकी प्रॉपर्टियां हैं असदुद्दीन ओवैसी साहब की, जितनी भी प्रॉपर्टियां हैं, चाहे वो कॉलेज हो, चाहे वो स्कूल हो, चाहे वो प्राइवेट प्रॉपर्टी बनाकर रख रखी हो, वो ज्यादातर वो प्रॉपर्टियां वक्फ बोर्ड की लैंड पर बनी हुई हैं। वो वक्फ बोर्ड को बचाने में नहीं लगे हुए, अपनी जगहों को बचाने में लगे हुए हैं। और दूसरी चीज, मैं मैं इस इस चीज से सहमत हूं और एग्री हूं, ये जितनी भी वक्फ बोर्ड की जगह है, मेरे अल्लाह रब्बुल आलमीन की जगहें हैं, मेरे अल्लाह रब्बुल आलमीन की ये सारी जगह हैं। बिल्कुल जो ये वक्फ की प्रॉपर्टी है, जो वक्फ की जाती है, वो अल्लाह के नाम होती है। और ये प्रॉपर्टी के ऊपर, इन प्रॉपर्टी के ऊपर इसके जो मुस्तहीक हैं सही, वो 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 लोग हैं जिनके जिनके ऊपर सर छुपाने के लिए छत नहीं है, पढ़ाई करने के लिए पैसा नहीं है, इलाज कराने के लिए हॉस्पिटल नहीं है, और जो गरीब गुरबा लोग हैं, ये ये प्रॉपर्टी उन लोगों के काम आती है।
అది చాలా క్లియర్గా అర్థమైందిగా.
जितनी इनकी प्रॉपर्टियां हैं असदुद्दीन ओवैसी साहब।
అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన కాలేజీలు కానీ లేకపోతే స్కూల్స్ కానీ ఆయన ప్రైవేట్ ప్రాపర్టీలు కానీ చాలా కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులను వాడుకుంటున్నాడట. ఈ సోదరుడు చెప్తుంది అదే. నిజంగా ఆ వక్ఫ్ బోర్డు భూములు, వక్ఫ్ బోర్డు ఆస్తి అంటే ఏంటిది? అల్లా అదే ఆస్తి. ఆ అల్లా ఆస్తి ఎవరికి ఇవ్వాలి? అల్లా బిడ్డలందరికీ ఇవ్వాలి. కానీ ఎందుకు పేదవాళ్ళ కోసం ఒక హాస్పిటల్ లేదు, పేదవాళ్ళ కోసం ఒక స్కూల్ లేదు, పేదవాళ్ళ బతుకులు మార్చడానికి లేదు, లేకపోతే వాళ్ళకి ఇండ్లు కట్టివ్వడానికి లేదు? ఎన్ని ఆస్తులు ఉన్నాయే వక్ఫ్ పేరు మీద, కానీ ఎందుకు ఇంకా ముస్లిమ్స్లు సొంత ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు? ఎందుకు ముస్లిం పిల్లలు ఇంకా చాలా వరకు సైకిల్ షాప్స్లో అలా పనిచేస్తూ ఉన్నారు? వక్ఫ్ బోర్డు నిధులను వాళ్ళ కోసం ఎందుకు వాడట్లేదు? ఈరోజు ఒక సామాన్య ముస్లిం సోదరుడు అడుగుతున్న ప్రశ్న. మరి వక్ఫ్ బోర్డు గురించి వీడియో చేసినప్పుడల్లా కింద నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళంతా ఈ అన్నకేమని సమాధానం చెప్తారు? వక్ఫ్ బోర్డు సవరణ జరగాల్సిందే.
కొందరి కబంధ హస్తాలలో వాళ్ళ సొంతంగా వాడుకోవడానికి వక్ఫ్ బోర్డుని ఉపయోగిస్తున్నారు, దీనికి కళ్ళెం వెయ్యాల్సిందే అని చెప్తున్నాడు. మరి ఏమంటారు దీనికి? మీ సమాధానం ఏంటి? ఇప్పుడు మాట్లాడండి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి పరితపిస్తున్న ఒక అమ్మాయి కళను సాకారం చేయడానికి ఇచ్చినట్టుగా అవుతుందండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.